ఎటు చూసినా జన సందోహం, కూటమి జెండాల రెపరెపలు. ఇది గాజువాకలో కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు నామినేషన్ సందర్భంగా కనిపించిన దృశ్యాలు. ఇసుకేస్తే రాలనంత జనం అభిమానంతో తరలిరాగా ప్రచార రథంపై నుంచి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకి కదిలారు. పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరిన పల్లా ముందుగా కంచుమాంబ అమ్మవారిని దర్శించుకున్నారు. అక్కడ నామినేషన్ పత్రాలను ఉంచి పూజలు చేశారు. కూటమి నేతలతో అడుగులు వేస్తూ నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరారు. ఏ రోడ్డు చూసినా ఎటువైపు చూసినా పార్టీ జెండాలతో కలకలలాడాయి. అక్కడి నుంచి ఆర్ఓ కార్యాలయానికి వెళ్లిన పల్లా అక్కడ బీజేపీ, జనసేన, తెదేపా నేతలు కోన తాతారావు, కరణంరెడ్డి నరసింహరావు, పల్లా శ్రీనివాస్, వెన్నెల ఈశ్వరరావుతో కలిసి నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజా స్పందన చూస్తుంటే కూటమి విజయానికి తిరుగులేదనిపిస్తోందని అన్నారు. ప్రజలు మార్పును కోరుతున్నారని, అందుకు నిదర్శనమే తమ నామినేషన్కు విచ్చేసిన ప్రజలు అని అన్నారు. వైసీపీ నేతలు ప్రజల్ని ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తున్నా ప్రజలు మాత్రం కూటమితోనే ఆదరిస్తున్నారని అన్నారు. జై చంద్రబాబు, జై పవన్, జై మోదీ నినాదాలతో హోరెత్తింది. నామినేషన్కు తరలివచ్చిన అశేష జనవాహినికి పల్లా ధన్యవాదాలు తెలిపారు.
నందమూరి ఆశయ రథ సారథ్యం నీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పార్టీ బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. రైళ్లు పరిగెట్టించే విధంగా ఈ రోజు మీరు ఇక్కడ చేరుకున్నటువంటి విధానాన్ని బట్టి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. దయచేసి మీరందరూ కూడా మరి అదో అక్కడ స్టాప్ చేయండి. అక్కడ తెలుగుదేశం.
లోగోలు దించండి రా బాబు.
మరి ఈ సందర్భంగా మీ ద్వారా గాజువాక ప్రజానికానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, జనసేన పార్టీ నాయకులకు, అభిమానులకు, బీజేపీ పార్టీ నాయకులకు, అభిమానులకు వారి యొక్క ఆశీర్వాదం, సహాయ సహకారాలు అందించాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఈరోజు నేను రాజకీయానికి వచ్చింది కేవలం సేవ చేయడానికి. మరి ప్రజాసేవ అంటే ఇది బాధ్యత అనే విధంగా భావిస్తాను ఎప్పుడు కూడా. కనుక నాకు డబ్బు సంపాదన అనే ధ్యాస ఏ కోసాన్ని కూడా రాజకీయం ద్వారా సంపాదన అనే విషయం, ఆ ఆలోచన నాకు ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రాజకీయం అంటే విజ్ఞతతో కూడుకున్నది.
ఏదైనా మనం మాట్లాడితే అది ఒక నిబద్ధతగా ఉండాలి, విమర్శ చేసినా నిర్మాణాత్మకంగా ఉండాలి. కనుక నేను ఎక్కడ కూడా నా విజ్ఞత కోల్పోకుండా గడిచిన 15 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తున్నాను. అందుకే ఈరోజు కార్మికుల యొక్క సమస్యలు నాకు తెలుసు కనుకనే, ఎందుకంటే నేను కార్మిక నాయకుడు కుటుంబం నుంచి వచ్చాను కనుక, మా తండ్రి కార్మిక నాయకులు కనుక కార్మికుల పక్షాన ఎప్పుడు ఉండాలి. ఈ ప్రాంతం ఎక్కువగా కార్మికులతో నిండిన.